నువ్వు ముందుకున్నా నేను
Hey guys, welcome back to Kavya YouTube channel.
Nag.
So first time Varalakshmi Vratam జరుపుకున్నా నేను. వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకుంటారు ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా, బట్ పూజలో అస్సలు కుదరలేదు. It was too hectic. నిన్న పొద్దున్న స్టార్ట్ చేసి ఈరోజు వరకు చేస్తూనే ఉన్నాం. పాపం బాగా బాగా హెల్ప్ చేశాడు అనుకోండి. సో వరలక్ష్మి వ్రతం ఎందుకు చేస్తారు? ఆబ్వియస్లీ హస్బెండ్స్ బాగుండాలని చేస్తారు అనుకోండి. సో యా, ఆల్రెడీ నాకు చాలా మంచి హస్బెండ్ దొరికాడు కాబట్టి ఇంకా మంచిగా ఉండాలని చెప్పేసి ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నీకు ఎలా అనిపించింది?
బాగుంది, కొంచెం హెక్టిక్ అనిపించింది బట్ బాగుంది.
ఇండియాలో అయితే ఆ హెల్ప్కి అందరు ఉంటారు, ఇక్కడైతే అన్నీ ఫుడ్ దగ్గర నుంచి అన్నీ మనమే ప్రెప్ చేసుకోవాలి కాబట్టి కొంచెం హెక్టిక్ అయింది.
ఏం లేదు, చాలా బాగా చేస్తావు. నీ ఎఫర్ట్స్ అన్నీ we can see in this video.
yeah, నా ఒక్కదాని ఎఫర్ట్సే కాదు, బావ కూడా చాలా హెల్ప్ చేశాడు. అందుకే ఇంత బ్యూటిఫుల్గా వచ్చింది. అమ్మవారు మాత్రం చాలా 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 ముద్దుగా ఉంది. ఇట్లా హెల్పింగ్ హస్బెండ్ ని వెతుక్కోండి ఒకవేళ మీరు సింగిల్ అయితే. సో ఇట్లా హెల్పింగ్ ఉంటే మంచిగా ఉంటుంది అనమాట మనకు కూడా. Welcome back to part two. So పొద్దున్నే ఫైవ్ థర్టీకి అయితే లేచినాము. Food is in the process of making. వడలు వేస్తున్నాము. యాక్చువల్లీ మేము మా ఇంట్లో ఎప్పుడు వడలు వేయలేదు, <laughs> సో కుస్తీలు పడుతున్నాం. ఆయిల్ ఫుడ్స్ తినడు కదా మా ఆయన, సో ఎప్పుడు చేయలేదన్నమాట. సో ఒక పక్క అయితే పాయసం పెట్టేసాము అండ్ పరమాన్నం అవుతుంది, అన్నం అయిపోతుంది ఆల్మోస్ట్. సో వడ పూర్ణం బూరెలు చేసేసుకున్న తర్వాత గుడాలు పెట్టేసి రెడీ అయిపోయి ఇంకా పూజ చేసేసుకోవడమే.
ఇట్లా ఓకేనా?
యా, గుడ్, మంచిగా ఉంది. బయట మామిడాకులు కడుతున్నాము.
ఇంకోటి
Full on festive vibes. పొద్దున్నే ఫైవ్కి లేచినా కూడా పూజ స్టార్ట్ అయ్యే వరకు లెవెన్ అయిపోయింది.
తీస్తా.
ఇంకా తోరణాలు ప్రిపేర్ చేసేసుకుంటున్నాను సో that puja start చేద్దామని చెప్పేసి. లెవెన్కి పూజ స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ వన్ అయింది నా పూజ అంతా ఫినిష్ అయిపోయేసరికి. సో అంతా ఫుల్గా డెకరేట్ అయితే చేసేసాను. అమ్మవారు అయితే చాలా చాలా ప్రిట్టీగా అనిపించింది నాకు. అండ్ ప్రసాదాలు అన్నీ పెట్టేసుకున్నాను. నైన్ నైన్ ప్రసాదాలు చేశాను నేను. సో అన్ని ప్రసాదాలు, ఫ్రూట్స్ అన్నీ అక్కడ పెట్టేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
ఆగస్ట్ ఎయిత్న నేను సెలబ్రేట్ చేసుకున్నాను వరలక్ష్మి వ్రతం. ఈరోజు అయితే చాలా మంచి రోజు అని చెప్తారు. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటే చాలా మంచిది అంటారు. అందులో ఈ రోజే పౌర్ణమి కాబట్టి ఇంకా మంచిది. అండ్ ఆల్సో అమ్మవారికి తాంబూలం కూడా పెట్టేసుకున్నాను. Then first అయితే పూజకి కలశాన్ని రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ బియ్యం పోసి దాని మీద కలశం పెట్టుకొని, కొందరు కలశంలో వాటర్ వేసుకుంటారు, మాకైతే కలశంలో బియ్యమే వేసుకోవాలని ఉంది. సో అందుకే నేను బియ్యం వేసేసుకొని ఒక కాయిన్ అండ్ పుస్ పసుపు కుంకుమ వేసేసుకున్నాను. కలశం పెట్టేసుకున్న తర్వాత కలశం మీద కొబ్బరికాయని ప్లేస్ చేసేసాను. ఫైవ్ మామిడాకులు పెట్టేసుకొని అండ్ చిట్టి గాజులు కూడా వేసుకో
ఉత అశ్వాయివ చ పారయిష్టమః. ఈసారి ఈ కలస ఏదైతే ఉందో ఆ కలస మొత్తాన్ని తీసుకుని అమ్మవారికి దగ్గరగా పెట్టండి. అలాగా ఓ భవ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిత భవ స్థిరాసనం కురు. ఈసారి
నేనైతే యూట్యూబ్లో వీడియో పెట్టేసుకొని పంతులు చెప్తున్న ప్రకారంగా పూజనైతే చేసేసుకున్నాను. ఇది నా ఫస్ట్ టైం కాబట్టి కొంచెం హడావిడి అయిపోయింది.
అక్కడ వేసి నక్షత్రం శిరస్సు మీద వేసుకోండి.
బట్ ఆ పూజ మాత్రం చాలా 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 బాగా జరిగింది. అండ్ అమ్మవారు మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. సో పూజ అంతా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది నాకు. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా తనతో తోరణం కట్టించేసుకున్నాను. నాకు లైక్ కాదు బావా, హ్యాండ్కి అది, మెడకి అది ఇప్పుడు కాదు.
ఎందుకు కదా అది ఇప్పుడేనా ఈవినింగ్? మరి నువ్వు నాకు చెప్పలే. ఒకటి చాలా.
అండ్ సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నాను నేను, ఒక్కరికైనా వాయనం ఇచ్చిన తర్వాత తిందామనేసి.
Last time I put this is in India.
సో మా ఫ్రెండ్ సుఖీ వచ్చేసింది ఫస్ట్, తనకైతే వాయనం ఇచ్చేసాను.
ఏం చెప్తాను తెలుసు కదా నీకు. ఇస్తినమ్మ వాయనం నేనంట, నువ్వు పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
Uh-huh. పుచ్చుకుంటున్నాను.
పుచ్చుకుంటున్నా.
పుచ్చు Okay.
తీసుకుంటున్నమ్మ వాయనమని చెప్పు లేకపోతే
ఓకే, తీసుకుంటున్నమ్మ వాయనం అని.
Ah, తీస్ Okay, తీసుకుంటున్నా.
ఓకే, ఇస్తినమ్మ వాయనం అని నేనంట, తీసుకుంటున్నమ్మ వాయనం.
Okay.
So three, we repeat this for three times.
Yeah. Okay.
Last మా ఇంటికి వచ్చింది ఎవరు అని అడుగుతా.
Oh.
సో నువ్వు నువ్వేమనాలంటే మా ఇంటికి వచ్చింది వరలక్ష్మీదేవి అని.
<laughs> I was not prepared for this. Okay.
తినమ్మ వాయనం,
తీసుకుంటున్నానమ్మా పైన.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
Varalakshmi.
Actually sorry.
Oh,
కొంగులో నుంచి ఇవ్వాలా అట్లా?
Yeah
oh, okay.
okay,
Oh, it's okay, it's okay.
ఇస్తినమ్మ వాయనం, మా ఇంటికి వచ్చింది ఎవరు?
తీసుకుంటున్నాను. Varalakshmi Devi. Thank you.
You.
Yeah. twenty twenty-five.
Yeah, first వాయనం for the sisters.
Yes. Yes. <laughs> We were lucky to come this early. <laughs> Yeah.
అవును.
మీరు వచ్చి కావ్య ఫాస్టింగ్ బ్రేక్ చేస్తున్నారు.
Yeah.
Yeah,
Yay.
అది నేను విగ్రహం అనుకున్నా, విగ్రహం కాదండి.
No.
విగ్రహం కాదు,
విగ్రహం అంటే
పైన ఓన్లీ అదే తెచ్చారా?
అంతా రెడీ చేయాలి మొత్తం.
ఓకే, ఇక్కడ వరకే వస్తుంది, పైనది జస్ట్ అదే వస్తుంది.
బేసిక్గా అయితే
యూజువల్లీ అయితే కొబ్బరికాయ పెడతారు.
మొహం మొహంకి తీసుకొని సపరేట్గా అమ్మవారిది వెనకాల కొబ్బరికాయ పెట్టి కడతారు. సో కిందది యూజువల్లీ ఏం చేస్తారంటే బిందెలు ఉంటాయి కదా, పెద్ద బిందె, చిన్న బిందె, అట్లా బిందెలు పెట్టేసి బిందెల లోపల శారీ పెట్టేస్తారు.
Okay okay okay. ఓ
శారీ ఇలా పెట్టేసి ఆ పైన దానికి కొబ్బరికాయ పెట్టి ఫేస్ పెట్టేస్తారు. హ్యాండ్స్ లెగ్స్ సపరేట్ గా దొరుకుతాయి.
సో మా మమ్మీ వాళ్ళు నాకు కాసు పెట్టారు. ఆ కాసుని నేను అమ్మవారికి పెట్టి ఆ కాసుని బావతో కట్టించేసుకుంటున్నాను ఈవినింగ్ ఇలా. బావ చిన్నగా we are marrying again అని చెప్పేసి అంటున్నాడు.
Woohoo! Happy married life.
దీవించినావా?
పొద్దునే బాగా
Thank you photographers. Varalakshmi Vratam foods number one vada. Come on guys. <laughs> Parama sorry daddojanam and paramannam and payasam,
payasam, pulihora,
pulihora. చూపించు. Okay, next పూర్ణం బూరెలు అండ్ దహి వడ అండ్ శనగలు అండ్ వడపప్పు.
శనగలు.
మొత్తం తొమ్మిది రకాల ఏమంటారు సారీ ప్రసాదం ఫర్ అమ్మవారు.
Good job Kavya.
Thank you బావా.
Oh.
Everybody is so quick.
So evening six థర్టీకి అలా ఫస్ట్ ఇద్దరు ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకు వాయనం ఇచ్చేసి అప్పుడు ఫాస్టింగ్ని వదిలేసాను. ఇంకా వేరే ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. అందరు న్యూ జెర్సీ నుంచి రావాలి కాబట్టి పాపం వాళ్ళకి టైం పట్టేసింది. నైట్ నైన్ థర్టీ టెన్ అయిపోయింది వాళ్ళు వచ్చేసరికి. మీరు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? మీ అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నాకు కమెంట్ చేయండి. అండ్ నా డెకోర్ ఎలా అనిపించింది మీకు అది కూడా కమెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ అస్సలు టైమే దొరకలేదు. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరికీ ఫుడ్ ప్రిపేర్ చేసేసరికి టైం అంతా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అప్పుడు నేను వాయినాలన్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. సో అప్పుడు వాయినాలన్నీ రెడీ పెట్టుకొని then మా ఫ్రెండ్స్ వచ్చేసారు న్యూ జెర్సీ నుంచి, వాళ్ళకు కూడా వాయినం ఇచ్చేసాను.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
మా ఇంటికి వచ్చింది ఎవరు? అనుకున్నవన్నీ జరగాలి. అమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం. మా ఇంటికి వచ్చింది ఎవరు?
గట్టిగా నవ్వాను guys. I saw it in like Pinterest and then I'm seeing it on you. చాలా బాగుంది.
ఆ రోజు నైట్ ఎనిమిది వాయినాలు అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే వదినకి నేనే న్యూ జెర్సీకి వచ్చి ఇచ్చాను. తను కూడా ఆ రోజే చేసుకుంది కాబట్టి రాలేకపోయింది. సో నైన్ వాయినాలు అందరికి ఇచ్చేసాను. I'm so happy. I literally enjoyed every bit of this Varalakshmi Vratam. నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం ఇంత బాగా జరిగినందుకు I'm feeling so happy. మీ అందరికి కూడా హ్యాపీ వరలక్ష్మి వ్రతం.
నీకోసమే చేసింది.
అదే కదా.
Bye. Okay, bye.
See you in the next one. Bye.